అందరికీ నమస్కారం. సో ఈరోజు నేను రమణారెడ్డి కాళహస్తికి సంబంధించిన వ్యక్తి. సో మీ అందరిలాగా పెద్దగా చదువుకోని వ్యక్తి, టెన్త్ క్లాస్ మాత్రమే. సో ఇతనికి కోరిక ఏంటంటే బాగా సంపాదించాలి, బాగా మంచి మూడంతస్తులు ఇల్లు కొనుక్కోవాలి, మంచి కార్, సో ప్రాబబ్లీ ఎమ్మెల్యేలు ఎంపీలు వాడే కార్, ఒక ముప్పై నలభై లక్షల కార్ ఇంటి ముందు ఉండాలి. ఇలా అవ్వాలంటే అతను చేసేది మేస్త్రి పని చేసేవాడు. సో రోజుకి ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు సంపాదించేవాడు. ఆ ఖర్చులన్నీ పోను ఒక ఐదు వందలు మిగులుతుంది. సో వీళ్ళ వైఫ్ వెల్ ఎడ్యుకేటెడ్. సో వీళ్ళ వైఫ్ చెప్పింది, ఎన్ని రోజులు నువ్వు ఇలా మేస్త్రి పనులు చేసుకుంటావు, ఒక్కసారి పేరు బలం చూ చూపించుకో. ఇది బాగా చదువుకున్న వాళ్ళకి numerology, మనలాంటి వాళ్ళకి ఏంటి numerology? అసలు ఫస్ట్ పోదాం, ఏముందో చెప్తాడు ఇందాం. ఆయన లక్కీ స్టోన్ ఇస్తే లక్కీగా ఉంటుందంట, ఏ బట్టలు వేసుకుంటే చెప్తారు. సో ఇంటి ముందు స్పెల్లింగ్ పేరు పెట్టుకోవాలి, కోర్స్ రాయాలి, సంతకం మార్చాలి, ఇవన్నీ వింటున్నాను అని భార్య బలవంతంగా భర్తను తీసుకొచ్చింది. సో అతను అన్నాడు, నేను రాయలేను సార్ అంటే, శివపార్వతులు భార్యాభర్తలు అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ, భర్త కోసం భార్య రాయొచ్చు, భార్య కోసం భర్త రాయొచ్చు, ఎవరు రాసిన రిజల్ట్ వస్తుంది. సో భార్య రాయడం మొదలుపెట్టింది. రమణలో ఆరు మూడు ఉంది. ఆరు మూడు అంటే అతనే దేవుడు, అతనే రాక్షసుడు. సో ఆరు మూడున్న ఏది పేర్లున్నా, రమణ ఆరు మూడు, నరేష్ ఆరు మూడు, నగేష్ ఆరు మూడు, గణేష్ ఆరు మూడు, అనుష ఆరు మూడు, ఈ ఆరు మూడులో వీళ్ళే దేవుళ్ళు, వీళ్ళే రాక్షసులు. ప్రేమ ఎక్కువ, కొట్లాట్లు ఎక్కువ, డబ్బు ఖర్చు ఎక్కువ. పది రూపాయలు ఇది పెడితే మళ్ళీ ఆరు నెలలకి అది మొత్తం ఖర్చు పెట్టాలి. పది లక్షలు సంపాదిస్తే పది లక్షలు ఖర్చు అయిపోవాలి. తర్వాత రమణలో చైల్డ్ ఇన్ సిస్టంలో ట్వంటీ వన్ నెంబర్లో మూడు ఓవల్స్, ఎయిటీన్ కాన్సనెంట్, ఎయిటీన్ భార్యాభర్తల మధ్య అన్వాంటెడ్ కోరల్స్ తెప్పించే నంబర్. మొత్తం రమణారెడ్డిలో రివర్స్ నెంబర్ ట్వెల్వ్ ఉంది. ఐదు నెంబర్లు బాగున్నాయి రమణారెడ్డి అంటే. సో అతన్ని fifty percent Ramana, fifty percent Ramanareddy. So రమణారెడ్డిలో fifty five numbers బాగున్నాయి, ఒక్క నెంబర్ బాగాలేదు, ట్వెల్వ్. ట్వెల్వ్ అంటే బాగా ముందుకెళ్ళి వెనక్కి రావాలి. సో నేను రమణారెడ్డి పేరులో కరెక్ట్ ఇచ్చినాక సిక్స్ మంత్స్ కోర్స్ రాశాడు. బేల్దారి మేస్త్రి కాబట్టి చేతిలో వేసుకోను అన్నాడు. స్టోన్ చేతిలో వేసుకోవద్దండి, మెడలోనే వేసుకోండి, శక్తులు ఎక్కువ. ఈ రత్నాలు చేతులు క్లీన్ చేయడానికి కాదు, మనసుని మెదడుని క్లీన్ చేయడానికి. ఎక్కడుండాలా? మంగళసూత్రం వేసుకున్నాడు, మెడలో ఉండాలి. సో మెడలో వేసుకున్నాడు, కోర్స్ రాస్తున్నాడు. మూడో నెలలో ఒక బిల్డింగ్ దగ్గర బిల్డింగ్ పని అయిపోయింది, వీళ్ళు పిలిచారు. అంటే కూలో మేస్త్రీలు కూలోళ్ళు లేట్ చేస్తున్నారు, పని సరి జరగడం లేదు, ఆరు నెలలుగా పని బిల్డింగ్ పని అయిపోయింది. సో రమణారెడ్డికి ఐడియా వచ్చింది. వాళ్ళు పిలిచినట్టు పోయి, సార్ ఈ కాంట్రాక్ట్ నాకు ఇవ్వండి, ఈ బిల్డింగ్ పని నేను మూడు నెలల్లో ఫినిష్ చేస్తాను.
నాకు ఇంత ఇంత అమౌంట్ ఇవ్వండి అని కాంట్రాక్ట్ మాట్లాడుకున్నాడు. సో కాంట్రాక్ట్ మాట్లాడుకున్నాక వీళ్ళ ఫ్రెండ్స్ అందరినీ పోగేసుకొని, ఒరే నేను ఇంత తక్కువగా మాట్లాడినాను, మీరు మార్నింగ్ ఒక అరగంట ఈవినింగ్ ఒక అరగంట ఎక్కువ పని చేయండి, మనకి ఏదైనా మిగిలితే మీకు ఇస్తాను. సో అందరూ కూడా ఫ్రెండ్స్ రమణారెడ్డి మంచి కోసం అందరూ కష్టపడి పని చేశారు. సో వీళ్ళు ఏం చేసి కొంచెం బిర్యానీ పెట్టేయడం, కొంచెం అన్నం ఎక్కువ పెట్టేయడం, వాళ్ళకి బీడీలు ఇప్పించడం, సిగరెట్లు ఇప్పించడము, పని ఎక్కువ చేయించుకున్నాడు. సో త్రీ మంత్స్ లోపలే వర్క్ అయిపోయింది, కొంచెం పెద్ద అమౌంట్ మిగిలింది. సో ఎక్కడ వర్క్ ఉన్నా మేస్త్రీగా పోవడం మానేశాడు. ఇతనే వంద మందిని మాట్లాడుకోవడం, ఒక్కొక్క బిల్డింగ్ దగ్గర పది మందిని ఇరవై మంది కూలోళ్ళు పెట్టడం, అట్లా ఒకేసారి ఐదు పది బిల్డింగ్స్ వర్క్ స్టార్ట్ చేయడం, ఆ దాంట్లో లాభాలు పొందడం. సో చిన్నగా ఇతనే కాంట్రాక్టర్ అవతారం ఎత్తాడు. So now he's having a very very big building in Kalahasti worth about four crores, Innova car, చాలా పెద్ద కాంట్రాక్ట్ వర్క్స్ చేస్తున్నారు, చాలా భూములు కొనుక్కున్నాడు. సో ఆయన కల, కోటీశ్వర వాళ్ళ కల అతని పేరులో ఒక అక్షరం మార్చడం వల్ల నెరవేరింది. నేను చాలామందికి కాళహస్తిలో ఇచ్చాను. ముందు M L A of Kalahasti also is my client. Present Tirupati M L A Arani Srinivas is my client. Tirupati M P Gurumurthy is our client. So ఎవరికైతే మేము ఇస్తామో వాళ్ళు స్టార్స్గా వెలుగుతారు. ఎందుకంటే నేను ఎవరిని పరాయి వ్యక్తులుగా చూడను. నా తమ్ముడు, నా చెల్లి, నా అక్క, మా అమ్మ ఇలా భావించి చక్కటి కరెక్షన్స్ ఇస్తున్నాము. మేము చెప్పినట్టు ఫాలో అయితే, మేము చెప్పినట్టు లక్కీ స్టోన్స్ వేసుకొని, lucky colours, lucky numbers, vehicle number లక్కీగా ఫాలో అయితే లైఫ్ అంతా కూడా పండగలాగా ఉంటుంది. సో మీ పేరులో బలం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ full name, calling name, date of birth, నా పర్సనల్ వాట్సాప్ నంబర్ నీట్గా రాసుకోండి. Nine six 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 nine six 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 five five six nine nine seven. మళ్ళీ చెప్తాను, nine six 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 five five six double nine seven. ఈ నంబర్కి మీ full name, calling name, date of birth పెడితే ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మీ పేరు బాగుందా లేదా రిప్లై ఇస్తాను. బాగుంటే మీరు లక్కీ, బాగలేదు అని వచ్చిందనుకోండి రిస్క్ తీసుకోవద్దండి. చాలామంది బాగాలేదంటుంటే ఇంకొక పేరు, ఇంకొక పేరు, ఇంకో పేరు పంపిస్తూనే ఉన్నారు. ఇలా చేస్తే ఆ దోషాలు, ఫస్ట్ బాలేని పేరు దోషాలు అందరికి చేరతాయండి. సో ఒక పేరు బాగాలేనప్పుడు ఇంకా పేర్లు పెట్టకండి, ఆ పేరు కరెక్షన్ చేసుకోండి. మీరు బాగుండడానికే ఇంత బిజీగా ఉన్న ముప్పై ఎనిమిదేళ్ళ ఆఫీస్ అయినా వాయిస్లు ఇస్తున్నాను, దీన్ని వేరేగా అనుకోకండి. రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా అపాయింట్మెంట్ తీసుకోండి. నేను మీ పేరులో ఒక లెటర్ మార్చి అదృష్టం వచ్చేలా సెట్ చేస్తాను. సర్టిఫికేట్ల జోలికి వెళ్ళము. నేను చెప్పిన స్పెల్లింగ్ మెయిన్ డోర్ పెట్టుకొని కోర్స్ రావడం, lucky numbers, lucky colours, lucky stones and graphology ప్రకారం సంతకం ఫాలో అయితే లైఫ్ అంతా హ్యాపీగా, హెల్తీగా, వెల్తీగా ఉంటారు. God bless you.